హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Shopping అయిపోయింది, కొన్ని పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఇంక ఇప్పుడైతే వెడ్డింగ్ కార్డులు కూడా వచ్చేసాయి. అన్న ఆఫ్టర్నూన్ తీసుకొచ్చాడు, అందుకనేసి నైట్ టైం అయితే పెడుతున్నాం. ఊరికే వెడ్డింగ్ కార్డు రాగానే జస్ట్ అలా పెట్టేయడం కాదు, దానికి పసుపు కుంకుమ ఇలా పెట్టేసి పూజ కూడా చేయాలి. ఫస్ట్ కార్డు పెట్టేసి నేనైతే పూజ కూడా చేశాను. పూజ అంతా కంప్లీట్ అయ్యేసి తినేసి ఇంక అందరూ పిల్లలందరూ ప్రశాంతంగా పడుకున్న తర్వాత నేను, పిన్ని, మా చెల్లి అయితే ముగ్గురం కలిసి అన్ని వెడ్డింగ్ కార్డులు అయితే పెట్టేస్తున్నాం. డే టైంలోనే పెడదాం అనుకున్నాం, కానీ పెళ్లి పనులు ఇంకా చాలా ఉన్నాయి, వీటి కాడే ఆలస్యం అవుతాయి ఎలాగనేసి నైట్ అయినా పర్లేదనేసి అన్ని కార్డులకైతే పెట్టేస్తున్నాం. అబ్బో ఎంత కష్టం అండి ఈ వెడ్డింగ్ కార్డులు అన్నీ ఒక్కొక్కటి ప్యాక్ చేయడం అంటే. ఇక నైట్ పడుకునేసరికి ఎంత అయిందో కూడా మేము టైం కూడా చూసుకోలే, పెట్టేసి పెట్టేసి అలసిపోయి ఇంకెప్పుడు పడుకున్నామో మాకు కూడా తెలియకుండా పడుకున్నాం. ఇంకా లేచాక మా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఇంకా ఈరోజు మంచి రోజు పందిరి వేయొచ్చు అని చాలామంది చెప్పారు. అందుకనేసి అన్న బావ అందరు వెళ్ళేసి తాటాకులు అవి కొబ్బరాకులు అన్నీ తీసుకొచ్చారు. అసలు పెళ్ళంటేనే పచ్చటి పందిరి, చూడ్డానికి కూడా పెళ్ళి ఇంట్లో చాలా కలగా ఉండేది కూడా ఆ పందిరి. అందుకనేసి మేము స్పెషల్గా పందిరే వేయించుకుందాం, పెళ్ళి అయిపోయిన చాలా డేస్ వరకు పందిరి అయితే అలాగే ఉండిద్ది, ఎవరు తీయడానికి ఉండదనేసి కావాల్సి పందిరే వేయించుకున్నాం. అందులో ఎండాకాలం కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చున్నా చాలా చల్లగా ప్రశాంతంగా అనిపిస్తుందని పందిరి అక్కడ గుంతలు తీయడానికి లేకపోయినా మా ఇంట్లో ఉన్న బకెట్లన్నీ పెట్టేసి పందిరైతే వేస్తున్నాం. దీనికోసం కష్టపడ్డారు మా అమ్మ, మా అమ్మమ్మ, మా పిన్ని వాళ్ళందరూ. చాలా స్ట్రాంగ్ ఉండాలని చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళందరూ పందిరి వేస్తుంటే నేను మా చెల్లె వాళ్ళకి హెల్ప్ చేయకుండా మా పనులు అయితే మేమున్నాం. మా పనులు ఏంటంటే చాలా బట్టలు కొనుక్కుంటాం కదా, అన్నీ స్టిచ్చింగ్ అయితే ఇవ్వలేము, కొన్ని అయితే ఇచ్చాము, కొన్ని అయితే ఇంట్లోనే స్టిచ్ చేసుకుందాం అనేసి నేను చెల్లి అయితే స్టిచ్ చేసుకుంటున్నాం. అందరైతే పందిరి వేస్తున్నారు, కానీ మాకు పందిర్లో హెల్ప్ చేయడానికి ఏం పెద్దగా అనిపించలేదు, ఎందుకంటే మేము చేయాల్సిన హెల్ప్ అయితే అక్కడ ఏం లేదు. అన్నీ మా తమ్ముళ్ళు, మా బావ, మా అన్న, మా అమ్మమ్మ వాళ్ళే చూసుకున్నారు. మిగిలిన పనిలో అంటే హెల్ప్ చేసేదాన్ని, పందిరి కాబట్టి నన్ను అస్సలు పిలవలేదు. వాళ్ళు ఎందుకు పిలవలేదో కూడా మీకు కూడా చెప్తాను. మన హైట్కి ఆ పందిరికి సెట్ అవ్వదు, ఏది అందాలన్నా అందదు, ప్రతిదీ సపోర్ట్ తీసుకోవాలి. అలాంటప్పుడు వీళ్ళని ఎందుకులే పిలవడం అనుకున్నారో ఏమో, కొంచెం కూడా హెల్ప్ చేద్దు రండి అని అస్సలు అంటే అస్సలు పిలవలేదు. ఇంకా వాళ్ళు పిలవనప్పుడు మనం కూడా వెళ్ళాం కదా, మన పని అయితే మనం చేసుకుంటున్నాం. అసలు ఎన్ని తీసుకొని కుట్టిస్తున్నా వస్తూనే ఉన్నాయి. ఇంకా మేము ఇలా కాదులే అనేసి రోజు ఒక బ్లౌజ్ అన్నట్టు సాయంత్రం పూట కూర్చొనేసి నేను చెల్లైతే కుడుతూనే ఉన్నాం. అస్సలు అవ్వనే అవ్వట్లేదు. బయట ఇద్దామంటే చాలా మనీ అంతా వేస్ట్ అయిపోతాయి, మనకు వచ్చిన పనికి కూడా బయట ఇచ్చేసి డబ్బులు ఎందుకు వేస్ట్ చేయమనేసి మేమే ఇద్దరం కష్టపడేసి మరీ కుట్టుకుంటున్నాం అన్ని బ్లౌజులు.
ఫస్ట్ ఏమనుకున్నామంటే అన్న పెళ్ళికి వచ్చినప్పుడు మనం అసలు ఏం పని చేయకూడదు, బ్లౌజులన్నీ బయటే ఇచ్చేయాలి, చాలా రెస్ట్ తీసుకోవాలి, ప్రతిదీ వీడియో తీసుకోవాలని చాలా అనుకున్నాం. కానీ అస్సలు అలా జరగనే జరగలేదు. ఏదో మా పనులల్లో మేము బిజీ అయిపోయి ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు మాత్రమే వీడియో తీసుకోగలిగాం, అన్నీ అయితే తీసుకోలేకపోయాం. సరే ఇవైనా గుర్తుంటాయి కదా అనేసి అన్న పెళ్ళిలో మనం ఎంత హడావిడిగా ఉన్నింది, ఇవన్నీ కొంచెమన్నా స్వీట్ మెమొరీస్గా ఉంటాయి అన్నట్లు చేసాం. మనం అనుకుంటాం కానీ అలా అస్సలు జరగనే జరగవు, ఎప్పటికీ జరగవు. ఫస్ట్ అనుకున్నది వేరు, జరిగేది వేరు, ప్రతిదీ అలాగే జరుగుతుంది. మా మామయ్య వాళ్ళు కూడా అందరు వస్తారు, చాలా హడావిడిగా ఉండిద్ది అని చాలా అనుకున్నాం. కానీ వాళ్ళకి లీవులు అయితే ఇవ్వలేదు. అసలు పెళ్ళి టైం రేపు అనంగా ఈరోజు వచ్చారు. కానీ అన్ని సిచ్యువేషన్స్ మనకైతే ఉండవు కదా. ఇంక ఇల్లు అదంతా శుభ్రం చేసుకున్న తర్వాత కింద పెయింటర్స్ కింద పెయింట్ కొట్టేసిన తర్వాత మా అన్న అయితే ముగ్గురు పిల్లల్ని దగ్గర పెట్టేసుకొని పెయింటింగ్ అయితే కొట్టిస్తున్నాడు పైన రూమ్కి. ఇక పిల్లల్ని పడుకోండిరా అని ఎంతసేపు అన్న చెప్తున్నా అస్సలు పడుకోనే పడుకోవట్లేదు, అసలు మాట వినట్లేదు. పెళ్ళి అనేది స్టార్ట్ చేసిన కాంచి పిల్లలు ఒక్క మాట అంటే ఒక్క మాట వినట్లే, అందరినీ చుట్టాలని చూసి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ముందు ముందు పెళ్లి వీడియోస్లు కూడా చూసేద్దరు, కాస్త లేట్ అవుతుంది. Thank you for watching.